పచ్చడిలోనే ఉప్పు ఎక్కువ ఉంది.
ఆమ్లెట్లు కూడా వేసావా?
ఆమ్లెట్లో వేయలేదు బాబు, ఉట్ట ఆమ్లెట్ తిను, చప్పగా ఉంది. పచ్చడిలోనే ఉప్పు ఎక్కువ ఉంది.
అది మొన్నంటే మరి నువ్వేమన్నావు?
నేను మామూలుగా ఉప్పు అన్న, మరీ అంత ఉప్పు ఎందుకు ఉంటుంది అని నేను అన్నాను.
మరి ఇప్పుడు నువ్వు తిన్నావు, ఎలా ఉంది?
ఉప్పగానే ఉంది, ఆమ్లెట్లో లేదు ఉప్పు.
నేను చెప్తున్నా నీకేదో నాలుగేదో అయింది అన్నావు నన్ను. అన్నావా లేదా?
నాలుగు మార్చుకోవాలి అప్పుడు.
అనమ్మా.
నాలుగే మార్చుకోవాలి, నాలుక మార్చేసుకోవాలి.
ఏదో బాగానే ఉంది. నాకే భయం వేస్తుంది ఏదైనా తినాలంటే.
ఎందుకే?
నా నాలుగు తేడా వచ్చిందా, తెచ్చేట్లు తేడా వస్తున్నాయా, లేకపోతే ఏమైనా ఎక్కువ వేస్తున్నావు తక్కువ వేస్తున్నావు, నువ్వేమట్లా పద్ధతిదానికి ఎట్లాగా అంటున్నావు.
ఏమన్నా?
నువ్వు మార్చుకో నువ్వు మార్చుకో అంటున్నావు. నొప్పుకుందంటే నువ్వు పూర్తిగా కలుపుకోవటం, అందుకని ఏదో కొంచెం ఇట్లా నంచుకుని ఇలా మొక్క తీసి తిన్నా.
బుట్ట ఆమ్లెట్ తిను, అది చప్పగానే ఉంది, ఉప్పు అసలు లేదు.
ఉప్పు ఎక్కువ ఉందా లేదా దీంట్లో?